సూపర్ సిక్స్ సూపర్ హిట్ బహిరంగ సభ విజయవంతమైన సందర్భంగా అన్ని జిల్లాల నుంచి శాసనసభ్యులు కానీ, మంత్రులు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు వచ్చి అశేష జనసందోహం మధ్య ఈ కార్యక్రమం జరపడం, ఎన్నికల ముందు ఇచ్చిన హామీని పదిహేను మాసాల్లోనే దాదాపు కంప్లీట్ చేసిన పరిస్థితి. ఈ సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధిని కూడా ఇస్తున్న ప్రభుత్వం ఇది. రోడ్లు ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలు పెట్టి రోడ్లు గుంటలు పూడ్చిన పరిస్థితి. అంతకుముందు ప్రభుత్వం కనీసం రోడ్లు కూడా పూడ్చకుండా దిగిపోయిన పరిస్థితి. అసెంబ్లీకి రమ్మంటే అసెంబ్లీకి రాకుండా ఇంకా ఈ ప్రెస్ మీట్లకి చరమగీతం పాడాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నాను. దయచేసి మీడియా సోదరులు కూడా ఐఎన్పిఆర్ మీకు ఎట్లా ఇన్పుట్ ఇస్తారో అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ లో మాట్లాడిన దాన్ని చూపిస్తాం వల్ల ఈ రాష్ట్రానికి పొందగూరే ప్రయోజనాలు ఏం లేవు. వాళ్ళు పదకొండు మంది గెలిచిన శాసనసభ్యులు అసెంబ్లీకి రావాల్సిందిగా కోరుతూ జగన్మోహన్ రెడ్డి తన వైఖరిని మార్చుకుని గెలిచిన పదకొండు మంది శాసనసభ సభ్యుల్ని రేపు పద్దెనిమిదో తారీఖు నుంచి శాసనసభ సమావేశాలకి పంపించాలని మీ ద్వారా కోరుతున్నాం. అలా కాకుండా మీడియా ద్వారానే ఆయన మాట్లాడి మీడియా ద్వారానే శాసనసభ్యులు మాట్లాడితే రాష్ట్ర ప్రజలకు కానీ రాష్ట్ర ప్రయోజనాలకు కానీ ఏ రకమైన ఉపయోగం అడగాల్సిన అవసరం ఉంది. అలాగే లేని ప్రతిపక్ష హోదా అడగటం, ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తానని వైసీపీ నాయకులు చెప్పడం హాస్యాస్పదం. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచిన శాసనసభ్యులు కూడా అసలు మనం అసెంబ్లీ చూస్తామా చూడకుండా రిటైర్ అయిపోతామనే పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళు వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ చూసేసి ఆ ప్రెస్ మీట్ లాగా ప్రెస్ లో మాట్లాడదాకైతే ఏ ప్రయాసాలకు వచ్చి శాసనసభకి ఎన్నికవడం వల్ల వచ్చిన ఉపయోగం లేదని చాలా మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు భావిస్తున్న పరిస్థితి జగమెరిగిన సత్యం. కానీ పార్టీ వైఖరికి భిన్నంగా, జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలకు భిన్నంగా వాళ్ళు రాలేక రావట్లేదు. కానీ అసెంబ్లీకి కనీసం ఫస్ట్ టైం గెలిచిన శాసనసభ్యులు వైసీపీ నుంచి అసెంబ్లీని చూద్దామని కోరికనన్నా మన్నించమని, అలాగే రాష్ట్ర ప్రయోజనాల కోసం శాసనసభకు వచ్చి చర్చించాల్సిందిగా మీడియా సమావేశాలు లో పెడతాం వల్ల మీడియాలో ఏది హుద్హుద్ తుఫానో ఏదైనా తుఫాను వచ్చినప్పుడు ఏ రాజకీయ నాయకుడైనా స్టేట్మెంట్లు ఇచ్చేటప్పుడు వెయ్యి కోట్లు ఇస్తాం, ఐదు వందల కోట్లు ఇస్తామని చెప్తారు. కానీ పార్లమెంట్ లో చెప్పిన దానికి శాసనసభలో చెప్పిన దానికే శాస్త్రీయత ఉంటుంది, ఆ డబ్బులు వచ్చే పరిస్థితి ఉంటుంది. కనీసం ఐదు సంవత్సరాలు సభానాయకుడిగా ఉన్న అమరావతిలో అదే శాసనసభలో కూర్చుని ముఖ్యమంత్రిగా పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి గారికి శాసనసభకు విలువ తెలియనాడు మాట్లాడినట్టుగా శాసనసభకు నేను రానంటాం చిన్నపిల్లల చేష్టగా ఉంటుంది తప్ప లేనిది కావాలని కోరటం, ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ సీట్స్ రాపోయినా మాకు ప్రతిపక్ష హోదా మనం అడగటం, ఆనాడు చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష హోదా తీసేస్తాక చంద్రబాబు నాయుడు గారిది నలుగురు శాసనసభ్యులు పార్టీ మార్పించుకున్నా దించలేక ఆ రోజు ప్రతిపక్ష హోదా తీయలేని పరిస్థితి. ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తామని ఇంకా అదే పదే పదే చెప్పడం దా- ప్రజలను అవమానించడమే. వాళ్ళకి ప్రతిపక్ష హోదా లేకపోయినా లోక్సభ సమావేశాలకి ఏ హోదా ఉందని ఆ నలుగురు ఎంపీలు లోక్సభకి వెళ్తున్నారు, రాజ్యసభ సభ్యులు ఎందుకు వెళ్తున్నారో చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే శాసన మండలిలో ఒక తీరు, లోక్సభలో ఒక తీరు, రాజ్యసభలో ఒక తీరు. రాష్ట్ర శాసనసభను అవమానిస్తాం, ప్రజాస్వామ్యాన్ని అవమానిస్తున్నట్టుగా నేను భావిస్తున్నా. రాబోయే కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనుక అసెంబ్లీకి రాకపోతే, ఆరు మాసాల లోపు అసెంబ్లీకి అటెండ్ అవ్వాలన్న నిబంధన పాటించకపోతే, ఉప ఎన్నికలు వచ్చినా మళ్లీ పోటీ చేసినా మళ్లీ శాసనసభకు రానప్పుడు ఎందుకని అభ్యర్థులు కూడా దొరకని పరిస్థితి ఉంటుందని నేను భావిస్తున్నాను.